కొన్ని వాస్తవాలు ప్రజల ముందు పెట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కొన్ని విషయాల్ని ప్రజల ముందు పెట్టడం జరుగుతోంది. కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలిచేటువంటి వెంకటేశ్వర స్వామిని, ఆయన ప్రతిరూపం ఆల్మోస్ట్గా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించేటువంటిది లడ్డూనే కళ్ళకద్దుకుని తీసుకునేటువంటి ప్రసాదాన్ని ఎంతో పరమ పవిత్రంగా హిందువులు భావిస్తారు. అట్లాంటి లడ్డూని గత పాలకుల సమయంలో లడ్డూలో గట్టిగా ఉందని, దాంట్లో ఎప్పుడూ ఉండేటువంటి సువాసన రావడం లేదని, త్వరగా పాడైపోతుందని, రుచిలో మార్పు ఉందని అనేక విషయాల్ని పత్రికలు రాశాయి, భక్తులు చెప్పారు, ధర్మకర్తల మండలి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో అనుకుంటా అప్పుడున్నటువంటి ధర్మారెడ్డి గారి దృష్టికి పోర్టులో ఉన్నటువంటి కార్మికులు కూడా ఇది నెయ్యి అసలు పేరుకోవడం లేదు, నూనెలాగా జారిపోతూ ఉంది, దీంట్లో ఆ లక్షణాలు లేవు అని అంటే ఇది ఆర్గానిక్ నెయ్యి అలానే ఉంటుందిలే అని చెప్పినట్టు మన దృష్టికి రావడం కూడా పత్రికల్లో మనం మనం అందరం చదివిన విషయాల్ని గుర్తు చేస్తూ ఉన్నాం కొన్ని. ఆ సందర్భంలో ప్రభుత్వం మారడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం, వచ్చిన వెంటనే ఆయన తీసుకున్నటువంటి ఫస్ట్ టూ డెసిషన్స్, ఆయన ఫంక్షన్ చేయాలి, ఆయన కార్యక్రమాలు ప్రారంభించాలి అని అంటే ఆయనకు ఒక కార్యదర్శి ఉండాలి కాబట్టి ఫస్ట్ రవిచంద్ర గారిని అపాయింట్ చేశారు. రెండవ నిర్ణయం ఆయన తీసుకున్నటువంటిది ఏంటి అని అంటే, ఏదైతే తన భక్తుడిగా ఆయన మనసుకు దగ్గరగా ఉండేదో వెంకటేశ్వర స్వామి భక్తుడిగా అప్పటిదాకా జరిగినటువంటి చర్చని, వాస్తవాల్ని తీసుకురావాలి, ప్రజల్ని ప్రక్షాళన గావించాలనేటువంటి ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఆ రోజు వారు శ్యామలరావు గారిని నిర్ణయం తీసుకుని పంపించడం జరిగింది. వెళ్తూ ప్రక్షాళన చేయండి, ప్రసాదంతో మొదలుకొని అన్నింటిలోనూ కూడా పవిత్రత కనపడాలి, మీరు ఆ రకంగా తిరుమలని తీర్చిదిద్దండి అని చెప్పారని ఈవో గారే స్వయంగా అక్కడికి వెళ్ళి ఛార్జ్ తీసుకున్న టైంలో చెప్పారు. అంటే very simple straight forward direction ముఖ్యమంత్రి గారు ఇచ్చింది తప్ప వేరే ఏం కాదు. ఆ దిశలో ఈవో గారు ఆయన విధి నిర్వహణ కర్తవ్యంలో భాగంగా ఒక మంత్లో వచ్చినటువంటి నాలుగు ట్యాంకర్లు సప్లై జరిగినప్పుడు ఆ నెయ్యి శాంపిల్స్ని తీసి N D D B National Dairy Development Board కాఫ్కి samples పంపించడం జరిగింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు మనకు తెలుసు, భారతదేశంలో అత్యున్నతమైనటువంటి సంస్థ. డై it's mother of dairies అని చెప్పొచ్చు, మదర్ ఆఫ్ డైరీ టెక్నాలజీ అని చెప్పొచ్చు. భారతదేశ డైరీని రూపుని మార్చినటువంటి సంస్థలు ఎన్డీడీఎఫ్ కా సిఏఎల్ఎఫ్కి శాంపిల్స్ పంపించినప్పుడు కొద్ది రోజుల తర్వాత ఆ రిపోర్ట్లు రావడం, ఆ రిపోర్ట్లో మనం నివ్వెరబోయేటువంటి అంశాల్ని మనం చూడడం జరిగింది. సో మీ ముందుకి జస్ట్ ఆ ఒక్క లాస్ట్ పేజ్, దాదాపు అది పది పేజీల రిపోర్ట్ ఉంటే దాంట్లో ఉన్నటువంటి లాస్ట్ పేజ్ని గతంలో కూడా చెప్పాం, మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. S value equations for ist suspected adulterants as per I S O, suspected adulterants, ఇవన్నీ కల్తీ జరిగాయి అని అనుమానిస్తున్నాము అనేటువంటిది ఆ ల్యాబ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంది. ఒక ఐదు అంశాలని వాళ్ళు ప్రస్తావించారు. ఐదు అంశాల్లో మొదటి అంశం ఏంటంటే soybean, sunflower, oleoil, rapeseed, linseed, wheat germ, maize germ, cotton seed, fish oil. ఇది number one. Number two coconut oil, palm kernel oil రెండవది. మూడోది palm oil and beef tallow. నాలుగవది లార్డ్, అదర్ది టోటల్ అని పెట్టారు. సో అంటే ఎన్డీడీబీ కాఫ్ ఏదైతే భారతదేశంలో డైరీ డెవలప్మెంట్లో అత్యున్నత స్థానంలో ఉందో, పరీక్ష చేయడానికి అత్యున్నతమైనటువంటి టెక్నాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో నాలుగు శాంపిల్స్లో ఈ నాలుగు వెజిటబుల్ ఆయిల్స్తో పాటు జంతు కొవ్వులు కూడా ఉన్నాయి అనేటువంటి నివేదికని బహిర్గతపరచడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి రావడం, వారి మనసులో ఉండడం, ఎన్డీఏ సభ్యుల శాసనసభ్యుల సమావేశం జరుగుతున్నప్పుడు ఒక ఆవేదనతో గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని శాసనసభ్యుల ముందు పెట్టారు. గతంలో ఈ రకంగా జరిగింది, మనం ప్రక్షాళన చేస్తున్నామంటాం. ఆ తర్వాత పెద్ద చర్చనీయాంశం కావడం, ఆయనకు ఒక భక్తుడిగా ముఖ్యమంత్రిగా, భక్తుడిగాను బాధ్యత, ముఖ్యమంత్రిగాను ఆయన బాధ్యత అది ప్రజల ముందు పెట్టాల్సినటువంటి బాధ్యతను అదే ఆయన నిర్వర్తించారు. అందులో ఆ రోజు ఉన్నటువంటి రిపోర్ట్ని ప్రజల ముందు పెట్టారు ఆయన. అనంతరం జరిగినటువంటి పరిణామాలు ఏంటి అనేటువంటిది మనం చూసాం. సెప్టెంబర్లో తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగా ఇదిగో కల్తీ జరిగింది అనేటువంటి కేసుని అక్కడ ఉన్నటువంటి ప్రొక్యూర్మెంట్ జిఎం కేసు రిజిస్టర్ చేయడం, ఆ రిజిస్టర్ని దర్యాప్తు చేయడం కోసం సిట్ని ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే దాంతో కలత చెందినటువంటి గత తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుని ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో వాళ్ళ వాదనలు విన్న తర్వాత దీంట్లో ఇంకో ఇద్దరు సభ్యుల్ని యాడ్ చేసి ఇది సిబిఐ ఆధ్వర్యంలో చేయాలి అని చెప్పడం మనం అందరికీ కూడా తెలిసిందే. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అనేక అంశాలు ఇప్పటికే ప్రజల ముందుకు రావడం జరిగింది. ఒకవైపు ఈ సిట్ ఎంక్వైరీ తర్వాత ఒకటి ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, సప్లిమెంటరీ ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, ప్రభుత్వానికి ఒక ప్రత్యేక నివేదికని ఇదిగో ఇందులో జరిగిన తప్పులు ఇవి, వీళ్ళ మీద అధికారుల మీద లేకపోతే బోర్డు సభ్యుల మీద మీరు చర్యలు తీసుకోండి అని ఒక నివేదికని, తిరుమల తిరుపతి దేవస్థానానికి భవిష్యత్తులో జరగకుండా ఈ రకంగా నిర్ నివారణలు చేయండి అనేటువంటిది ఒక సలహా ఇవ్వడం జరిగింది. తెలియక చేసేదాన్ని పొరపాటు అంటాం, తెలిసి చేసిన తప్పుని నేరంగానే పరిగణించాలి. చాలా థిన్ లైన్ ఉంటుంది డిఫరెన్స్. ఇక్కడ ఏదైతే జరిగిందో ఇందులో ప్రతి ఒక్కరూ కూడా తెలిసే జరిగింది, తెలియక జరగలేదు. ఇది మనం ఆరోపణ కాదు, బేస్డ్ ఆన్ ఎవిడెన్స్. తెలిసి జరిగినా దాన్ని తొక్కిపెట్టి దాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేసింది గత పాలక మండలి అనడానికి సిఎఫ్టిఆర్ఐ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు మూడున ఇచ్చిన రిపోర్ట్ ఇది ప్రజల ముందుకు పెట్టాము ఇది వరకే. దీంట్లో చాలా స్పష్టంగా ఏం చెప్పింది అని అంటే, చివరి ఒక్క లైన్ మాత్రం, test for beta-sitosterol positive positive. ఇప్పుడు ఏదైతే ఎన్డీడీబీ కాఫ్ టెస్ట్లో వచ్చిందో బెటాసిస్టోస్టెరాల్ ఉంటే ఇవన్నీ ఉండే అవకాశం ఉంది అని, దాంట్లో కన్క్లూజివ్గా రాకపోయినా బెటాసిస్టోస్టెరాల్ టెస్ట్ పాజిటివ్ అని వచ్చిందంటే దాదాపు ఆ డైరీ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ఆ డైరీ ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ దీన్ని ఈ సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ని గత పాలక మండలి చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినట్టుగా ఒక నిందితుడు పేర్కొన్నట్టుగానే ఛార్జ్షీట్లోనూ వాళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి దాంట్లో చెప్పారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉంది మనకి. తెలిసిన తరువాత చైర్మన్ గారు సరిదిద్దేటువంటి చర్యలు తీసుకుని ఉంటే ఓకే, తెలియక జరిగింది, పొరపాటు జరిగింది, సరిదిద్దుతున్నారు, ఫైన్ అనుకోవచ్చు. దాన్ని తొక్కి పెట్టారు, దాని గురించి మాట్లాడలేదు, మాట్లాడడానికి వచ్చినటువంటి వ్యక్తుల్ని కూడా మాట్లాడకుండా చేశారు. ఇది ఇరవై రెండులో జరిగిన నేరం. ఆ నేరం ఇరవై రెండు నుంచి కంటిన్యూ అవుతా ఇరవై నాలుగు దాకా జరిగింది అనడానికి మనకి ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్ అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్తుంది, అదే పంతా కొనసాగింది అనేటువంటిది. ఈరోజు ఏం చేశారు అనంటే యాభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఒక్క లక్షల కల్తీ నెయ్యి సరఫరా చేయబడింది అనేటువంటిది తెలిసింది మనకి. రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల టీటీడీ నిధుల దుర్వినియోగం చేయబడ్డాయని స్పష్టంగా చెప్పింది. ఈ కల్తీ ఎందుకు జరిగింది, దీంట్లో పాత్రధారులు ఎవరు, ఎలా జరిగింది అనేటువంటి చూసినప్పుడు మనకి ఈ విచారణలో భాగంగా ఒక కీలక వ్యక్తి పేరు వింటున్నాం, చిన్న అప్పన్న, అంటే సుబ్బారెడ్డి గారి పిఏగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన బోలేబాబా డైరీ దగ్గరికి వెళ్ళి, మీరు నాకు కిలోకు ఇరవై ఐదు రూపాయలు ఇవ్వండి నెయ్యికి, ఇస్తే మీరు సరఫరా చేసేలాగా నేను మీకు అవకాశం కల్పిస్తాను అని అంటే ఆ బోలేబాబా డైరీ అధికారులు దాన్ని తిరస్కరించడం, వెంటనే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రొక్యూర్మెంట్ ఆఫీసర్స్కి వేరే కాంపిటీషన్ సంస్థ చేత, ప్రీమియర్ డైరీ అనుకుంటా, వాళ్ళ చేత ఒక కంప్లైంట్ తీసుకుని విత్ ఇన్ డేస్ దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టించడం జరిగింది. అంటే మా బలం ఇది, మీరు మేము చెప్పిన టర్మ్స్కి రాకపోతే మిమ్మల్ని ఈ రకంగా చేస్తామనేటువంటి ఎగ్జాంపుల్ని ఇచ్చిన తర్వాత నెగోషియేషన్ స్టార్ట్ చేశారు. మళ్ళీ అదే సంస్థతోనే చేసినట్టుగా తెలుస్తుంది. కాకపోతే బ్లాక్ లిస్ట్లో ఉండడం మూలాన వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఆల్టర్నేటివ్ రూట్స్ను కూడా వీళ్ళే వెతికి పెట్టారు. ఏఆర్ డైరీ అనేటువంటి సంస్థ, వైష్ణవి డైరీ అనేటువంటి సంస్థ, అనేకమైనటువంటివి మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఏ రకంగా రూట్ చేశారు, ఎంత రూట్ చేశారు అని అంటే ఎవరైనా లాభం కోసం సరఫరా చేస్తారు. వీళ్ళు ఏఆర్ డైరీ బోలేబాబా దగ్గర నుంచి I think నాకు తెలిసి అది మూడు వందల యాభై ఐదు రూపాయలకు కొంటారు ఒక సంస్థ, రెండో సంస్థకి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి దాన్ని సరఫరా చేస్తారు. టీటీడీకి వచ్చేటప్పటికి మూడు వందల పంతొమ్మిది రూపాయలు, అంటే ఒక కిలోకి ముప్పై ఐదు రూపాయల నష్టంతో సరఫరా చేస్తారు ఆన్ రికార్డు. మూడు వందల తొంభై రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలకి మనకు నెయ్యి మార్కెట్లో దొరుకుతుందా ఒక్కసారి ఆలోచించండి. నందిని ఉంది ఇవాళ ఈ రాష్ట్రంలో, సంగం ఉంది, విజయ ఉంది, ప్రఖ్యాతమైనటువంటి బ్రాండ్లు ఉన్నాయి. ఎంత దొరుకుతుంది? మనం అందరం ప్రతిరోజు తినేటువంటిది, ప్రతి తల్లి చెల్లి కూడా నెయ్యి ధరని చెప్పగలిగేటువంటి పరిస్థితుల్లో టీటీడీ పాలక మండలి, ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, డైరీ సంస్థలు, వీళ్ళందరినీ ఎక్స్పర్ట్స్ని పెట్టుకుని మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి దొరుకుతుంది అంటే వాళ్ళు అమాయకంగా తీసుకున్నారని మనం అనుకోవాలా? అసలు జరిగింది ఏంది అనేటువంటిది మనకు కళ్ళ ముందు కనపడుతున్నటువంటిది. ఈ సంస్థ ఏదైతే బోలేబాబా ప్రధానమైనటువంటిది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అక్కడ తయారైంది. నెయ్యి అని పిలువబడేటువంటి పదార్థం తయారు చేయబడింది. అది నెయ్యి అని మనం ఎవరం కూడా అనలేం. ఎందుకు అనంటే ఆ సంస్థ నుంచి దొరికినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు యాభై తొమ్మిది లక్షలు, యాభై ఏడు లక్షలు పామాయిల్ కొన్నారు. Palm oil, palm kernel oil, దానికి సంబంధించినటువంటివి కొని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ని వాళ్ళు తయారు చేశారు. నెయ్యిలా మార్చడానికి ఏ రకంగా చెయ్యాలి అని అంటే దాంట్లో రకరకాల కెమికల్స్ని కలపడం. ఏంటి ఆ కెమికల్స్ అనేటువంటివి అని అంటే నేను మళ్ళీ లాస్ట్కి వస్తాను. లాక్టిక్ యాసిడ్ ఒకటి, ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్ అనేటువంటిది ఒకటి, మోనోగ్లిజరైడ్స్ ఒకటి. ఇవి ఎక్కడి నుంచి కొన్నారు? అరిస్టో కెమికల్స్ నుంచి కొన్నారు, సుగంధ ఆయిల్ అనే కంపెనీ నుంచి కొన్నారు, శివాన్షి ట్రేడింగ్ అనే దగ్గర నుంచి కొన్నారు. ఇవన్నీ కొని వీళ్ళు తయారు చేసింది ఏంటి అని అంటే పామ్ ఆయిల్, పామ్ కెర్నల్ ఆయిల్ని నెయ్యి వాసన వచ్చేలాగా, నెయ్యి రంగు వచ్చేలాగా తయారు చేయడం జరిగింది. ఇది ఇంతవరకు దాదాపు ఇన్వెస్టిగేషన్ కళ్ళ ముందు కనపడతానే ఉంది. నేను ప్రైవేట్గా తెలిసిన వ్యక్తుల్ని, వాళ్ళని, మీలాంటి మీడియా మిత్రుల్ని, ఏంటయ్యా ఈ బోలేబాబా సంస్థ ఎవరు వీడాసలు, ఎంతమంది ఉన్నారు అని అంటే నాకు వచ్చినటువంటి సమాచారం పది మంది ఎంప్లాయీస్ ఉన్నారు అని తెలిసింది. ఆ పది మందిలో ఇద్దరు స్వీపర్స్ అని, ఇద్దరు వాచ్మెన్లు అని తెలిసింది. అంటే ఆరు మందితో ఇంత చేసేటువంటి అవకాశం. మరి తప్పెక్కడ జరిగింది అనేటువంటిది మనం చూడ చూ చూసేటప్పుడు కీలకమైనటువంటి పరిణామాలు ఏంది అని అంటే, ఇందులో కుట్రలో ప్రధానమైనటువంటి భాగస్వామ్యం ఏంటి అని అంటే టెండర్స్లో ఉన్నటువంటి మార్పులు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నటువంటి పాలక మండలిలో ఉన్నటువంటి సభ్యులు నిబంధనలని నెయ్యి ప్రొక్యూర్మెంట్లో కఠినతరం చేయాలని, నాణ్యత ఉండాలని ఆ రోజు ఉన్నటువంటి సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు లాంటి వ్యక్తులు అందరూ కూడా నిబంధనలు కొన్ని రికమెండ్ చేస్తే ఆ తర్వాత ప్రభుత్వం మారడం ఉండాలి, పన్నెండు టన్నుల వెన్నని సేకరించి ఉండాలి, కనీసం ఆ ఎనిమిది టన్నుల నెయ్యి చేసే సామర్థ్యం ఉండాలి. ఇవి ఒక డైరీకి పెట్టింది. దీంతో బలమైనటువంటివి, నాణ్యమైనటువంటి సంస్థలు మాత్రమే వస్తాయని కరెక్ట్గా ఐదు నెలలు తిరక్కముందే ఈ కంపెనీలన్నింటినీ అవకాశం కల్పించాలి. ఈ నెగోషియేషన్ ఒకవైపు నడుస్తూ ఉంది ప్యారలల్గా. సుబ్బారెడ్డి గారి పిఏ ఒకవైపు నెగోషియేషన్ చేస్తూ ఉన్నాడు. ఈ ఈ కార్యక్రమం నడుస్తూ ఉండగానే వీళ్ళందరికీ మార్గం కల్పించడానికి ఇక్కడ నిబంధనలని సరళీకృతం చేయడం మొదలుపెట్టారు. ఏం చేశారు అంటే కాన్స్పిరసీ కళ్ళ ముందు కనపడుతుంది, అక్కడ నెగోషియేషన్ నడుస్తుంది, కఠినమైన నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం వాళ్ళు రాలేరు కాబట్టి వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం కోసం నిబంధనల మార్పు చేశారు. ఏం చేశారు? మూడు సంవత్సరాల నుంచి ఒక్క సంవత్సరం అనుభవం ఉంటే చాలు అని చెప్పారు. నూట యాభై కోట్ల టర్నోవర్ ఉంటే చాలు అని చెప్పారు. నాలుగు లక్షల లీటర్ల పాలు సేకరించే సామర్థ్యం ఉండాలి, సేకరించి ఉండాలి అన్న నిబంధనని పూర్తిగా తీసేశారు. అంటే పాలు లేకుండా నెయ్యి చేసే విధానాన్ని వీళ్ళు మార్గం సుగమం చేశారు. ఆ తర్వాత ఈ పన్నెండు లక్షల టన్నుల వెన్న సేకరణ అనేదాన్ని పూర్తిగా ఎత్తే తీసి మూడు టన్నులు చేశారు. నెయ్యి చేసే సామర్థ్యం మొత్తం తీసేశారు.
అసలు ఈ నిబంధనల మార్పుతోనే ఈ మొత్తం కాన్స్పిరసీ నడిచింది. ఒకవైపు నెగోషియేషన్, మరోవైపు నిబంధనలను మార్చేటువంటి కుట్ర. మార్చి ఆ పాత్రధారులు వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరిగిందో మనం కళ్ళ ముందు చూసాం. పామ్ ఆయిల్, కర్నల్ ఆయిల్ని పెట్టి వీళ్ళందరూ సరఫరా చేయడం. ఆ వైష్ణవి డైరీ అనేటువంటిది మనకి చదివితే అర్థమయ్యేది ఏంటంటే, బోలే బాబా రాలేడు కాబట్టి ఆ ఏఆర్ డైరీ మిగిలిన డైరీల్ని మాట్లాడుకున్నప్పుడు అది సిక్ డైరీ ఒక యూనిట్ అయితే దాదాపు మూతపడిపోయినటువంటి యూనిట్. వాళ్ళందరూ మళ్ళీ ఫేక్ డాక్యుమెంట్స్ తమకు అనుభవం ఉన్నట్టు Bhole Baba dairy fake documents create చేస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి మిగిలిన వైష్ణవి డైరీలు కానీ మిగిలిన డైరీలు కానీ మొత్తం ఫేక్ డాక్యుమెంట్లు, ఫోర్జ్డ్ డాక్యుమెంట్లు, పాలు కొన్నట్టు నెయ్యి కొన్నట్టు రకరకాలుగా ఫోర్జ్డ్ డాక్యుమెంట్లు పెడతారు. అక్కడి నుంచి ట్యాంకర్లలో వచ్చినట్టు, ఇక్కడ సరఫరా పోయినట్టు, ఇవన్నీ కూడా మనకి కమర్షియల్ ట్యాక్స్లో ఎస్టాబ్లిష్ చేశారు. అవన్నీ మన చెక్ పోస్టులు దాటాయా లేదా అని చూస్తే అసలు ఆ ట్యాంకర్ల మూవ్మెంటే లేదు. డైరెక్ట్గా ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాయి, రికార్డులో మాత్రం ఇంకో రకంగా పోయినట్టు. ఇంత నడిపితే కూడా అసలు అందులో నెయ్యి ఉందా, మిగిలిన ఏమైనా ఉందా అంటే ఒక్క లీటర్ కూడా నెయ్యి లేదనేటువంటిది స్పష్టంగా చెప్పారు. ఇక రెండు రిపోర్ట్లు నేను చెప్పాను. మూడవది, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కానీ ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాటల్ని చూస్తే బాధేస్తుంది. మాకు ముఖ్యమంత్రి గారు దీని మీద ఎందుకు కాస్త తెలుగుదేశం పార్టీ ఆలోచించి అడుగులేసింది అనేటువంటిది కూడా ఈరోజు చెప్పాలి. దేవుడికి సంబంధించినటువంటి వ్యవహారం జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటువంటిది తిరుపతి గౌరవానికి కానీ స్వామి ప్రతిష్టకు కానీ ఏ రకమైనటువంటి నష్టము కలగకుండా ఉండాలి మన మాటతోటి అనేటువంటిది చెప్పే చెప్పడంతో ప్రతి ఒక్కరూ ఆచితూస్తూ ఉంటే అదేదో చెప్పినట్టుగా సత్యం అడుగు బయట పెట్టే లోపల అబద్ధం ఊరు చుట్టేసి వస్తుంది అన్నట్టుగా మాకేదో క్లీన్ చిట్ ఇచ్చేసింది అన్న ప్రచారాన్ని చేసుకోవడం దుర్వినియోగం. ఈ సిట్ దాన్ని తర్వాత ఐసీఏఆర్ ఎన్డీఆర్ఐకి సంబంధించినటువంటి దానికి పంపితే వాళ్ళు ఏమన్నారు, ఈ ల్యాబొరేటరీకి ఏంటి ఎన్డీఆర్ఐ సంస్థ అని అంటే వాళ్ళు పంపించారు. ఒక ఒక నిమిషం నేను దాన్ని క్వశ్చన్ చేయట్లేదు. ఎన్డీఆర్ఐ ఏం చెప్పిందో వాళ్ళ కవరింగ్ లెటర్లో, these samples were tested by laboratory in house methodology, మా సొంత మెథడాలజీతో మేము దీన్ని పరీక్ష చేశాం, which is not a routine method. ఇది జనరల్గా ప్రాక్టీస్లో ఉండేటువంటి మెథడ్ కాదు. ఇప్పుడు మనం బ్లడ్ శాంపుల్ ఇస్తాం, తిరుపతిలో ఇచ్చినా ఢిల్లీలో ఇచ్చినా విజయవాడలో ఇచ్చినా బ్లడ్ శాంపుల్కి రెండో మూడో రెగ్యులర్ మెథడ్స్ ఉన్నాయి. ఇది అట్లా ఎస్టాబ్లిష్డ్ మెథడ్ కాదు. దీనికి థర్డ్ పార్టీ వ్యాలిడేషన్ ఇంతవరకు జరగలేదు, పెండింగ్లో ఉంది.
సొంత మెథడాలజీ, జనరల్గా చేసే మెథడాలజీ కాదు, దీన్ని థర్డ్ పార్టీ వ్యాలిడేషన్ జరగలేదు. పోనీ ఇది ఏమైనాదంటే మేము ఇంతవరకు కమర్షియల్గా దీన్ని ఎక్కడా కూడా టెస్ట్ చేయడం లేదు. సో ప్రాబబ్లీ దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే this is the first report. దీనికి వ్యాలిడేషన్ ఉందా లేదా అనేటువంటిది మనం తర్వాత పక్కన పెడదాం. It is also submitted that at present we do not have the methodology to check the presence of the animal fat like tallow or fish oil. మాకు ఈ రెండింటిని చెక్ చేసేటువంటి సామర్థ్యం లేదు అని. ఒకవైపు ఎన్డీడీబీ కాఫ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఇవి జంతువు కొవ్వు కలిసేటువంటి అనుమానం ఉంది, అవకాశం ఉంది అనే అనుమానాస్పద వ్యక్తులుగా అక్కడ రిపోర్ట్ వస్తుంది. సిఎఫ్టిఆర్ఐ సిమిలర్ రిపోర్ట్ ఉంటుంది, దాన్ని తొక్కి పెడతారు. కానీ ఎన్డీఆర్ఐలో ఈ రిపోర్ట్ మాకు సామర్థ్యం లేదు ఈ పరీక్షలు చేసే అనేటువంటి వాళ్ళ రిపోర్టుని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు బయట మాట్లాడతారు. సరే, మనం జనరల్గా ఏం జరిగింది అనేటువంటి చూసినప్పుడు ఒక భక్తుడిగా నేను కూడా ఆలోచించినప్పుడు అసలు అనిమల్ ఫ్యాట్ ఇందులో కలిసే అవకాశం ఎట్లా ఉంది అనేటప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సంస్థలు మాత్రం చూశారు. ఇది నేను సిట్లో ఉన్నది కదా. వాళ్ళు చెప్పినటువంటి సంస్థలు ఏం చేశారు, ఈ అరిస్టో కెమికల్స్ కానీ, సుగంధ ఆయిల్స్ అనే కంపెనీ కానీ, శివాన్సి ట్రేడింగ్ కానీ, ఇట్లా కంపెనీ కంపెనీల్ని వీళ్ళందరూ సప్లైస్ కొన్నారు, వాళ్ళ స్టేట్మెంట్లు తీసుకున్నారు. అయితే నేను కొంచెం ఇది పోయి అసలు ఏంటి ఈ ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్స్ ఏంటి, మోనోగ్లిజరైడ్స్ ఏంటి ఇవన్నీ చూసినప్పుడు వీటిని ఇంపోర్ట్ చేసుకున్నట్టుగా తెలిసింది. ఇది మరి సిట్ దాన్ని ఏ రకంగా చూసిందో మనకు పూర్తిగా తెలియాలి. ఈ ఇంపోర్ట్ ప్రధానంగా భారతదేశంలోకి ఎక్కడి నుంచి వస్తుంది అని చూసినప్పుడు కొరియా నుంచి ఎక్కువ దిగుమతి అవుతా ఉన్నట్టుగా తెలిసింది. సిట్ దీన్ని గమనించిందా లేదా నాకు తెలియదు. ఈ దిగుమతిలో ఎందుకు నేను దీన్ని ప్రస్తావిస్తున్నాను అనంటే, ఈ ఏవైతే ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్స్ కానీ మోనోగ్లిజరైడ్స్ కానీ రెండు రకాల విధానాల్లో చేస్తారు అనేటువంటిది చెప్తా ఉన్నారు ఎక్స్పర్ట్స్. ఏంటంటే ఒకటి oil based, vegetable oil based, రెండవది అనిమల్ ఫ్యాట్ బేస్డ్ అని. సో అనిమల్ ఫ్యాట్ బేస్డ్ చేసినప్పుడు ధర తక్కువగా ఉంది అంతర్జాతీయ మార్కెట్లోని. సో ఈ జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని చూసినప్పుడు సిట్ ఈ కోణంలో చూసిందా లేదా అనేటువంటిది కూడా మనకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నేరస్తులు ఎవరు అనేటువంటిది మనం చూసినప్పుడు వ్యూహాత్మకంగా ముందెళ్ళి మాట్లాడడము, దారికి రాని వాళ్ళని దారికి తెచ్చుకునేటువంటి ప్రయత్నం, దారికి వచ్చిన తర్వాత వాళ్ళ దారి సుగమం చేయడం కోసం నిబంధనలని సరళీకృతం చేసినటువంటి ఈవో కావచ్చు, జేఈఓ కావచ్చు, చైర్మన్ కావచ్చు, వారికి సహకరించినటువంటి పర్చేజ్ కమిటీ సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ కుట్రలో భాగస్వాములే, నేరస్తులే. There cannot be a difference. వీళ్ళేదో అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్స్ చేశారు, మిగిలిన వాళ్ళు ఏదో తప్పు చేశారు అనేటువంటిది కాదు. వీళ్ళందరూ కూడా ఈ కుట్రలో భాగస్వాములే, నేరస్తులే, కిట్ర ఈ కుట్రకు మూల పాత్రదారులే.
రెండవది, ఇందులో ఈ ఎన్డీఆర్ఐ చివరిగా ఏదైతే వాళ్ళు ఇప్పుడు చెప్తా ఉన్నారో ఎన్డీఆర్ఐ మాకు రిపోర్ట్ ఇచ్చింది అనేటువంటిది, ఇందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్తాను. I think Jaipal, Jayaraj అనుకుంటా, ఇంకొక అతని పేరు, ఇద్దరు పేర్లు. వాళ్ళిద్దరూ కూడా ఈ ఎన్డీఆర్ఐలో పనిచేసేటువంటి వ్యక్తులు. వాళ్ళు ఇప్పుడు ఇందులో దోషులుగా పరిగణించబడుతున్నారు. వాళ్ళ రోల్ ఏంటి, ఎందుకు వాళ్ళు దోషులు అయ్యారు అని అంటే, వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం అపాయింట్ చేసిన ఇన్స్పెక్షన్ కమిటీలో ఉన్నారు. వాళ్ళే వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి సర్టిఫై చేశారు. ఈ బ్రహ్మాండమైన సంస్థలోని దాదాపు పది మంది వ్యక్తులు పనిచేస్తూ ఉన్నారు. ఇందులో ఇంత పెద్ద సంస్థానము నడిపేటువంటి శక్తి ఉందని వాళ్ళే ఎస్టాబ్లిష్ చేశారు. వాళ్లకు వాళ్ళు పనిచేసేటువంటి ఈ ఎన్డీఆర్ఐ ఏదైతే ఉందో అదే సంస్థ మళ్ళీ రిపోర్ట్ ఇస్తుంది. So this is an inference, I leave it to open. అందరం కూడా సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఈ ఎన్డీఆర్ఐ సంస్థలో పనిచేసేటువంటి ఇద్దరు వ్యక్తులే టీటీడీలో సెలక్షన్ కమిటీలో, ఇన్స్పెక్షన్ కమిటీలో వెళ్తారు. అది అద్భుతమైన సంస్థ అంటారు. ఇవాళ మళ్ళీ అదే సంస్థకి టెస్టింగ్కి వెళ్తుంది. ఆ సంస్థ గత ల్యాబొరేటరీ విధానానికి భిన్నంగా నివేదికని మా దగ్గర సామర్థ్యం లేదు అంటే మీరు ఏమైనా ఆలోచించుకోండి, పరీక్ష చేసే సామర్థ్యం మాకు లేదని చెప్పేస్తుంది. అంటే ఉంది అని చెప్తున్నట్ట, లేదు అని చెప్ప, ఈ రెండూ చెప్పకుండా మా దగ్గర ఆ సామర్థ్యం లేదు అని చెప్తే, ఒకవైపు దేశంలో అత్యున్నతమైనటువంటి సంస్థ ఎన్డీడీబీ వాళ్ళేమో ఇందులో ఉండే అవకాశం ఉంది అని ఇవ్వడం, ఇది నేపథ్యం. ఈ నేపథ్యాన్ని మీ ద్వారా ప్రజలకు వివరించడం కోసమే నా ఈ ప్రయత్నం. దయచేసి దీన్ని అందరూ కూడా ఇంకేమైనా క్లారిఫికేషన్స్ ఉంటే మీకు తర్వాత కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. మాధవ్.
అందరికీ నమస్కారం. ఒక